జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్నంతటి వ్యక్తిత్వ హననం ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చేతిలో భారతదేశంలో మరొకరు అంత తీవ్రమైన దాడి ఎదుర్కొంటారని చెప్పి మనం అనుకునే ఆస్కారం లేదు. ఒక మామూలుగా కాదు, 1,00,000 కోట్ల అవినీతి అని, ఫ్యాక్షనిస్ట్ అని, హంతకుడని, సైకో అని, విధ్వంసకారని, శాడిస్ట్ అని, దయ్యాలతో మాట్లాడతారని రకరకాలుగా అసలు జనాలలో ఆయన ఒక రాక్షసుడికి ప్రతిరూపంగా మలిచే అంత ప్రయత్నాలు, నోరు తెరిచి బరి తెగించి అడ్డదిడ్డంగా బరి తెగించిన వాళ్ళని ఎవరు అడ్డుకోవాలి? అడ్డదిడ్డంగా బరి తెగించిన వాళ్ళను ప్రజల నుంచి చీత్కారాలు దక్కాలి. కానీ చాలామంది ప్రజలకు ఒక రకంగా మసాలా అంటే కూడా వాళ్ళకు బాగా వినసొంపుగా ఉంటుంది. అటువంటివన్నీ కనుక ఏదైనా చెత్త పర్వాలే, ఆ చెత్తను అందంగా చెబితే నమ్మడానికి సిద్ధంగానే ఉంటారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ఈ సెకండ్ వరకు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిత్వ హననం అట్ హైయెస్ట్ పీక్, అంటే అట్ పీక్ స్టేజ్లో జరుగుతుంది, హైయెస్ట్ స్టేజ్లో కంటిన్యూషన్ ఆ వ్యక్తిత్వ హననం మాత్రం. ఏదో ఫర్నిచర్ అట, ప్రభుత్వ ఫర్నిచర్ ఇంట్లో పెట్టేసుకున్నాడట. ఎంత దారుణమైన వ్యక్తిత్వ హననం అంటే, ప్రభుత్వ ఫర్నిచర్ అట దొంగగా ఇంట్లో పెట్టేసుకున్నాడట. ఇటువంటిది బేసిక్గా ఎవరు ముఖ్యమంత్రి అయినా, ఏ పార్టీ వాళ్ళు ముఖ్యమంత్రి అయినా, వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వాళ్ళ క్యాంపు కార్యాలయంలో అధికారులే ప్రభుత్వ సొమ్ముతోటి ఫర్నిచర్ ఏర్పాటు చేస్తారు. ఒకవేళ వాళ్ళ అధికారం కంటిన్యూ అయితే అది అలాగే ఉంటుంది, ఏమి ఇష్యూ లేదు. ఒకవేళ వాళ్ళ అధికారం నుంచి కనుక దిగిపోతే, ఆ దిగిపోగానే వాళ్ళు ఇమీడియట్గా ప్రభుత్వానికి, అక్కడ ఉన్న అధికారులే ప్రభుత్వానికి, అదిగో ఇక్కడ ప్రభుత్వ సొమ్ముతో ఏర్పాటు చేసిన ఫర్నిచర్ ఇది, ఇక్కడ ఇక్కడ ఇది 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 ఉంది, దానికి ఎంత వెల అవుతుందో ఆ వెల కనుక మీరు కట్టి చెబితే ప్రభుత్వ జీవో ప్రకారం అది కడతాము అని చెబుతారు. బై డిఫాల్ట్గా తర్వాత వచ్చిన ప్రభుత్వం దానికి ఓకే చెబితే వాళ్ళ దగ్గర నుంచి కట్టించుకుంటారు, అది కంటిన్యూ అవుతుంది. లేకపోతే ఇక ముఖ్యమంత్రిగా దిగిపోయిన అందరిలో దగ్గర నుంచి ఎత్తుకొని పోవాల్సి ఉంటుంది, ఇట్లా కాకపోతే ఎత్తుకొని పోవాల్సి ఉంటుంది. కొందరు ఏం చేస్తారు, అవన్నీ చెప్పకుండా దాచిపెట్టేస్తారు, దాన్ని దొంగ సొమ్ము అని. 6 నెలలు, 5 నెలలు, 4 నెలలు, 3 నెలలు కనీసం చెప్పకుండా దాచిపెట్టేస్తే అప్పుడు దొంగ సొమ్ము అనాలి. ఇంతకుముందు మనం కొందరిని చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారులు ఏదైతే ఏర్పాటు చేశారో దాని మీద 4వ తేదీ ఫలితాలు రాగానే 5వ తేదీనో 6వ తేదీనో ఒకటి రెండు రోజుల్లోనే ఆ క్యాంపు కార్యాలయంలో ఏమేమి ఫర్నిచర్ ఉంది, దానికి మీరు వెలకట్టి గనక చెబితే ఆ డబ్బులు మేము కడతాము అని చెప్పి ప్రభుత్వానికి అధికారులకు ఒక అప్పీల్ పెట్టారు వీళ్ళు. పెడితే దాన్ని తీసుకున్న అధికారులు ఆ ఫైల్ కూడా ముందుకు జరిపారు, ఆ ఫైల్ కూడా పెట్టారు, ఎంత ఎంత అవుతుంది, జీవోల ప్రకారం ఎంత వెల కట్టాలి అని. ఆ ఫైల్ కూడా ముందుకెళ్తుంది. మరి ఇప్పుడు ఇంత చర్చ జరిగింది కాబట్టి ఇంకా ఆ ఫైల్ని ఏమన్నా రిజెక్ట్ చేసేసి ఇక్కడ ఉన్న ఫర్నిచర్ ఎతకపోయేసి అబ్బో జగన్మోహన్ రెడ్డి మొత్తం దాచేసుకుంటే అధికారులు ఇంటి దగ్గరికి వెళ్ళి ఎతకచ్చేశారు అని చెప్పి ఈ విధంగా ప్రాపగండా తీసుకురావడం కోసం ఆ వెల కడితే ఎంతో కడతామని పెట్టారు కదా ఫైలు, దాన్ని కూడా రిజెక్ట్ చేసినా ఆశ్చర్యం లేదు. ఎవరు అట్లా చేయరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి దిగిపోయేటప్పుడు ఆయన దగ్గర ఉన్నది ఏమీ ఎత్తుకొని రాలే వెనక్కి. ఆయన కూడా అదిగో ఎంత అవుతుంది ఏంటి అని చెబితే ఇంత అవుతుంది అని చెప్పి వెలగట్టి ప్రభుత్వ జీవో ప్రకారం చంద్రబాబు సార్ దగ్గర డబ్బులు తీసుకుంటారు. 14లో కిరణ్ కుమార్ రెడ్డి దిగిపోయేటప్పుడైనా, 2004లో చంద్రబాబు సార్ మళ్ళీ అంత ఇప్పుడు దిగిపోయేటప్పుడైనా, ఎప్పుడైనా ఇది ఒక ప్రొసీజర్. ప్రొసీజర్ అంటే అట్లా జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏమంటారు ఒక అప్పీల్ పెట్టారు ఆయన తరపున అధికారులు, అప్పుడే అది ప్రాసెస్లో ఉంది. అప్పుడే ఇంకా మధ్యలో వచ్చేసి ఫర్నిచర్ ఉంచేసుకున్నారు. ఎంత నీచంగా అంటే మరి మంత్రులుగా ఇప్పుడు కొత్తగా చేరిన వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు. అరే ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి ప్రభుత్వమే కదా సదుపాయాలు కల్పిస్తుంది, దిగిపోయిన తర్వాత దాన్ని ఎత్తుకెళ్ళాలి. అట్లా ఎప్పుడు ఎత్తుకెళ్ళరు, అది ఎంత అవుతుందో కట్టించి వసూలు చేసుకుంటారు వీళ్ళ వాళ్ళ దగ్గర. అది ప్రొసీజర్ అట్లా ఉంటే ఇంత నీచంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన పాపం బా ఎంత ఎంత హననం చేయాలో ఆయన అంతా హననం చేసి పెట్టేస్తున్నారు.